గంజాయి మత్తులో యువకులు హల్చల్. విజయనగరం జిల్లా రేగిడి ఆమదాలవలస మండలం బోరాడ సెంటర్ వద్ద గంజాయి మత్తులో ముగ్గురు యువకులు స్థానికులపై దాడి చేశారు. స్థానికులు అడ్డుకున్న ఆగని యువకులు అడ్డు వచ్చిన వారిపై రాళ్లతో దాడి చేశారు. కొద్దిసేపటి తరువాత స్థానికులు ఒక యువకుడిని పట్టుకొని స్తంభానికి కట్టేశారు. ఇద్దరు యువకులు పారిపోయారు. వారి దగ్గర కొంత గంజాయి కూడా లభ్యమైంది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ యువకుడిని అదుపులోకి తీసుకున్నారు.
వాళ్ళు ముగ్గురు వచ్చారండి. 3:30కి ఇలా వచ్చేసి ఈ చుట్టుపక్కల షాపులు అన్ని ఇల్లులు కూడా రెక్కీ చేశారు. రెక్కీ చేశాక అక్కడ దేవి అనే ఆవిడ ఇంట్లోకి వెళ్ళారు. ఆ ఇంటి మధ్యలో సందు ఉంటే సందు దూకారు. ఆ దూకిన వెంటనే అనుమానం వచ్చి తాగు తోలుతున్నారని చెప్పేసి 100కి నేనే ఫోన్ చేశాను. ఫోన్ చేశాక లైన్ కలుపుతామన్నారు. ఈ లోపు మా వాళ్ళందరూ ఏట్రా మీరు ఇళ్ళంటే దూరాల్సిన పని ఏట్రా అని చెప్పారు. ఈ టైంలో రాళ్ళతో పరస్పర దాడులు చేశారు. పట్టుకుందామనే టైంలో పరిగెట్టి పారిపోయారు. పొర్ల వాళ్ళ సెంటర్ దాటాక మా వాడు వెళ్తే తిరిగేస్తారు రోడ్డు మీద. ఆయన్ని ఎత్తబోయిన నాకు చేతిలో బెట్టట్టుకుని తల మీద టపీ టపీ రెండు గుద్దులు గుద్దేశారు. ఆయన వెంటనే దెబ్బకు కూడా సైతం లెక్క చేయకుండా ఆయన పట్టుకున్న వెంటనే రాజం నుంచి అటువైపుగా మరో ఇద్దరు బండితో వచ్చేసి వాళ్ళని ఎస్కేప్ చేసి వాళ్ళు కూడా నన్ను కొట్టారు. ఇక్కడికి వచ్చేసరికి కానిస్టేబుల్ గారు వచ్చి నేను తీసుకెళ్ళిపోతాం అన్నారు.